పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. అవమానించిన 5 నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు. ఏం తమ్ముళ్ళు, లా అండ్ ఆర్డర్ అవసరమా లేదా? ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా? ఆడబిడ్డల్ని అవమానించే వాళ్ళని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మరి ఓ ఆడబిడ్డ గురించి, మీ ఇంటి ఆడబిడ్డ గురించి మాట్లాడిన ఆ ఎమ్మెల్యే సంగతి ఏంటి? ఏం చర్యలు తీసుకున్నారు? ఏ పోలీసులు వచ్చారు? ఎవరు కాపాడుతున్నారు? కేసులు పెట్టారా? చొక్కా పట్టుకుని మీరు మాట్లాడుతున్నా, మీరు ఖబర్దార్ అంటున్నా, ఆడబిడ్డలకు అన్యాయం జరిగినా, ఎవరైనా ఏదైనా మాట అన్నా 5 నిమిషాల్లో పోలీసులు వస్తారు అంటున్నారు. మరి మీ పార్టీ ఎమ్మెల్యే మీ ఇంటి మహిళను నీచంగా మాట్లాడుకోలేని విధంగా తిడితే మీరు ఏ చర్య తీసుకున్నారు? ఏ పోలీసులు వచ్చి చొక్కా పట్టుకున్నారు? కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను సోషల్ మీడియా కేసులు పెట్టి వేధించడానికి మాత్రమేనా? మీ ఇంట్లో మహిళలను తిట్టిన వారిపైన చర్యలు ఉండవా? డైలాగులు మాత్రమేనా? మీ ఇంట్లో మహిళను తిడితే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?